అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. అల్హమ్దులిల్లాహ్, అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్, వస్సలాతు వస్సలాం అలా రసూలిహిల్ కరీం. అమ్మా బాద్, అఊజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. యా అయ్యుహల్లజీన ఆమను తఖుల్లాహ హక్క తుకాతిహి వలా తమూతున్న ఇల్లా వ అన్తుమ్ ముస్లిమూన్. రబ్బి ఇష్రహ్ లి సద్రి వ యస్సిర్ లి అమ్రి వహ్లుల్ ఉఖ్దతం మిన్ లిసాని యఫ్కహు ఖౌలి. రబ్బి జిద్ని ఇల్మా, రబ్బి జిద్ని ఇల్మా. అల్లాహుమ్మ ఫక్కిహ్ని ఫిద్దీన్. ఆమీన్ యా రబ్బుల్ ఆలమీన్. అల్హమ్దులిల్లాహ్, గత కొన్ని రోజులుగా మన అల్లాహ్ సుబ్హానాహు తఆలా యొక్క పవిత్రమైన మహోన్నతమైన గుణగణాలు క్లుప్తంగా మనం కొంచెం కొంచెం తెలుసుకుంటున్నాం. అదేవిధంగా ఈరోజు కూడా మన అల్లాహ్ సుబ్హానాహు తఆలా యొక్క మరొక పేర్లు ఉన్నాయి కదా, మిగిలిపోయిన పేర్ల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం, సరేనా? రోజు కొన్ని అంటే ఒక్కొక్క రోజు ఒక రెండు డేస్ పేర్లు అలా అనమాట. ఇన్షాల్లా దర్శలో వచ్చేసేయండి. ఈరోజు దర్స్ అల్బారి. అల్లా యొక్క మరో గుణం ఏంటంటే ఇక్కడ అల్బారి. అల్బారి అంటే ఏంటి? అల్బారి అంటే చెప్తున్నాను వినండి. అల్లా అల్బారి, అల్లా అలియాస్ అల్బారి ఈ ప్రపంచాన్ని శూన్యంలో నుంచి సృష్టించాడు. అర్థమవుతుందా? శూన్యంలో నుంచి సృష్టించాడు అంటే శూన్యంగా ఉన్న ఈ ప్రపంచాన్ని ఆకాశం, సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు, భూమి, పశుపక్షాదులు, చెట్లు, చేమలు, క్రిమికీటకాలు, మానవ జాతితో నింపాడనమాట. రకరకాల జంతువులు, పాకేవి, ఎగిరేవి, దూకేవి, రకరకాల జంతువులు, అన్ని జీవ సకల జీవరాశులతోటి అల్లా సుబ్హానాహు తఆలా ఏం చేశారు ఇక్కడ? నింపాడనమాట. ఎక్కడి నుంచి? ప్రపంచాన్ని శూన్యం నుంచి తీసి, అర్థమవుతుందా? శూన్యంలో నుంచే దేనైనా సృజించడం అల్బారి ప్రత్యేకత. అసలు ఎక్కడ ఏం లేదమ్మా, మీ మీ మీరంటే మీరంటూ లేని ఉనికి, మీ ఉనికియే లేనప్పుడు ఇప్పుడు మిమ్మల్ని ఒక పేరు, మీకంటూ ఒక పరపతి, మీకంటూ ఒక గుర్తింపు చేసింది ఎవరు? అల్లా సుబ్హానాహు తఆలే కదా. ఇప్పుడు నేను ఉన్నాను మొహమ్మద్ సోహెల్, నాకంటూ గత కొన్ని సంవత్సరాలుగా ఒక ట్వంటీ ఫైవ్ ఇయర్స్ బ్యాక్ వేసుకోండి, నా ఉనికి అనేది ఉందా? లేదు కదా. నా ఉనికి ఎక్కడి నుంచి అల్లా సుబ్హానాహు తఆలా తీశాడు? నా తల్లి గర్భం నుంచి నన్ను తీశాడు. అలా శూన్యంలో నుంచి ప్రపంచాన్ని సృష్టించిన మహోన్నతుడు అల్లా సుబ్హానాహు తఆలా అనమాట. ఆ ప్రత్యేకత అల్లాకు మాత్రమే ఉంది. ఇది అల్లాకున్న సుగుణం, ఇది అల్లా గొప్పతనానికి సంకేతం, ఆయన ఆయన శక్తికి కూడా సంకేతం. ఆయన తలుచుకుంటే ఏదైనా చేయగలడు, ఇందులో ఎటువంటి డౌటే లేదు. అల్ బారి అనేది అల్లాకున్న మరో గుణం అన్నమాట. అల్ ఖాలిక్తో ముడిపడి ఉంటుంది అనమాట అల్ బారి అనేది. అయితే శూన్యంలోనే అంటే శూన్యం నుంచే సృజన అంటే సృజనకర్త తీశాడు కదా ఒక సృష్టినే.
ఇదే అల్బారి కూడా విశిష్ట గుణం అన్నమాట. ఇంకా నిర్జీవం నుంచి జీవం గల దాన్ని కూడా ఆయన సృష్టించాడు. జీవం నుంచి కూడా నిర్జీవాన్ని తీస్తున్నాడు. పశువులు, వృక్షాలు మొదలైనవి జీవమున సృష్టిస్తాడనమాట. అల్లాహ్ ఆదమును మట్టితో సృష్టించాడు. హవ్వాను అదే ఆదం అలైహిస్సలాంను అమ్మను ఆదం అలైహిస్సలాం యొక్క ప్రక్కటెముక నుండి సృష్టించాడు. అర్థమవుతుందా? ఆదమునేమో మట్టితో సృష్టించాడు, హవ్వాను ఆదం అలైహిస్సలాం యొక్క ప్రక్కటెముక నుండి సృష్టించాడు. ఈసా అలైహిస్సలాంను పురుష స్పర్శ లేకుండానే మరియం అలైహిస్సలాం ద్వారా సృష్టించాడు. దీని దీన్ని బట్టి అల్లాహ్ తను తలుచుకుంటే ఏమైనా చేయగలడని స్పష్టమవుతుంది అనమాట. కున్ ఫయకున్ అంతే, కున్ ఫయకున్ అయిపో అంటే అయిపోతుంది అంతే. అల్హమ్దులిల్లా. మానవునికి అలివి కాని పనులు, మానవ మేధకు మేధస్సుకు అందని అనేకమైన పనుల్ని అల్లాహ్ సుబ్హానహు వతఆలా చాలా అలా చిటికేస్తే అలా చిటికేస్తే అలా చేయగలడు అనమాట. అంటే అంత అవలీలుగా చేయగలడు అనమాట. అల్లాహ్ ఇష్టం. అర్థమవుతుందా? అందంగా సృజించడమే కాకుండా ప్రతి వస్తువుకు ఒక నిర్దిష్ట అంటే ఒక ఒక కాలాన్ని, ఒక జీవిత కాలాన్ని కూడా నిర్ణయించాడు అల్లాహ్ సుబ్హానహు వతఆలా. ఇప్పుడు సంచరిస్తున్న జీవరాశుల్లో వృక్షాల యొక్క వయసు ఇంత అని, జంతువుల వయసు ఇంత ఇంత అని, పిల్లి వయసు, కుక్క వయసు, మనిషి వయసు ఆ రకంగా అనమాట. వాళ్ళకు ఒక కాలం అనేది జీవిత కాలాన్ని కూడా ఆయన నిర్ణయించాడు అనమాట అల్లాహ్ సుబ్హానహు వతఆలా. భూత భవిష్యత్తు వర్తమానాలు ఆయన ఆధీనంలో ఉన్నాయి. ఆయనే ఆధిక్యత కలవాడు, శక్తివంతుడు, సర్వో సర్వోపరిజ్ఞాని అల్లాహ్ సుబ్హానహు వతఆలా. మన శ్వాసకు ఆశకు ఆయనే ఆధారం. మన జా జాతకానికి జీవనానికి చావు పుట్టుకలకు ఆయనదే నిర్ణయాధికారి. అర్థమవుతుందా? మరణించిన ప్రతి మానవుణ్ణి మళ్ళీ లేపి లెక్కడిగేది కూడా ఆయనే. మన కర్మలను బట్టి స్వర్గ నరకాలను నిర్ణయించేది కూడా ఆయనే. తీర్పు దినానికి కూడా అధిపతి ఆయనే. శూన్యంలో నుంచి సర్వము సృజించగల ఆ మహా మహిమాన్వితుడు, శక్తి సంపన్నుడు నిర్జీవంలోకి జీవాన్ని ఊది ప్రపంచ జీవనానికి గమనానికి కారణభూతుడైన వాడు కూడా అల్లాహ్ సుబ్హానహు వతఆలా అలియాస్ అల్బారి మాత్రమే. సృష్టించిన ఆ సృష్టికర్త వైపునకే మనమంతా మరలి పోవలసి ఉంటుంది. ప్రపంచంలోని ప్రతి వస్తువు ఆయన వైపునకే మరలిపోక తప్పదు. మనం ఏదైనా వస్తువులు తినే ముందు ఆయన నామం స్మరించి తింటాం. ఎందుకంటే ప్రతి వస్తువు ఆయనకు చెందింది, ఆయనకు చెందింది కదా. ప్రతి వస్తువు కూడా ఆయనకు చెందిందే కాబట్టి ఆయన యొక్క నామాన్ని మనం స్మరించి తింటాం అనమాట. మనమంతా ఆయనకు చెందిన వారమే కాబట్టి, తీర్పు దినాన ఆయన సమక్షంలో హాజరయ్యే వారమే కాబట్టి అల్లాహ్ అలియాస్ అల్బారి మనకు సన్మార్గం చూపాలని, మనమంతా ఆయనకు విశ్వసనీయులైన దాసులుగా మారాలని ఆశిద్దాం. ఆమీన్.
ఆయతు ఒక ఆయతును గ్రహించండి. దివ్య ఖురాన్ యాభై తొమ్మిదవ సూర ఇరవై నాలుగో ఆయతు. అల్లాహ్ సృష్టి వ్యూహాన్ని రచించేవాడు, దానిని అమలుపరిచేవాడు, ఆపై దాని ప్రకారం రూపకల్పన చేసేవాడు. ఇది దివ్య ఖురాన్లోని ఆయత అన్నమాట. సరే, మరొక నామం కూడా ఈరోజు ఆ యొక్క నామం యొక్క గుణగణాలు మనం ఈరోజు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం ఇన్షాల్లా. అల్ ముసవ్విర్, అల్ ముసవ్విర్ అనమాట. పదమూడవ నామం అల్ ముసవ్విర్. అల్లాహ్ పవిత్ర నామాలైన అల్ ఖాలిక్, అల్ బారి, అల్ ముసవ్విరు దాదాపు ఒకే అర్థాన్ని ఇస్తాయి. ఈ పేర్లు అల్లాహ్ సృష్టికర్త, రూపకర్త, పలు విధాలైన సృష్టి తాలూకు సమగ్ర సంపూర్ణ ఆకృతిని ప్రసాదించేవాడిని వర్ణిస్తున్నాయన్నమాట. అల్ ముసవ్విరు శాబ్దికంగా అంటే రూపాన్ని ఇచ్చేవాడనే అర్థాన్ని ఇస్తుందన్నమాట. అంటే శాబ్దికంగా రూపాన్ని ఇచ్చేవాడు ముసవ్విర్ అంటే. ఒక చిత్రకారుడు లేక శిల్పి ప్రకృతిలో అతను చూసిన వాటికి ప్రతిరూపాన్ని ఇచ్చే ప్రయత్నం చేస్తాడు. అంటే అతను ఇతర వస్తువులపై ఆధారపడితే తప్ప అతనిలో ఆ ఊహ ఉత్తేజం జనించవు. అవి ఉదయించే సూర్యుడైనా, అందమైన అబల అయినా, సాహసోపేతుడైన యుద్ధవీరుడైనా కావచ్చు. వీటిపై అతను ఆధారపడక తప్పదు. కానీ అల్లాహ్ ఎవరిపైన ఆధారపడకుండానే అన్నిటిని సృష్టించగలడు. ఈ ప్రపంచంలో కోటాను కోట్ల మనుషులు ఉన్నారు. అన్నింటిలో ఒకే పోలికలు ఉన్న ఇద్దరు పురుషులు లేక స్త్రీలు ఎక్కువగా ఎక్కడ ఎక్కువగా ఎక్కడ కూడా కనిపించరు అనమాట. అసలు ఎక్కడ కూడా కానరారు. అర్థమవుతుందా? ప్రతి వారి మధ్య ఏదో ఒక చిన్న, ఇప్పుడు అంతెందుకంటే ఎన్ని వేల కోట్ల మిలియన్ల మంది ఉన్నారు, వాళ్ళ యొక్క చేతి ముద్రలు కలుస్తాయా? నా చేతి ముద్రలు మీ చేతి ముద్రలు కలుస్తాయండి? కలవవు కదా. అర్థమవుతుందా? ఎంత అసలు పుడుతున్న ఉన్న చచ్చి ఆదం నుండి ఇంతవరకు పుట్టే వాళ్ళు పుడుతున్నారు, పోయే వాళ్ళు పోతున్నారు. ఆ కానీ ఒక్కల చేతి ముద్రైనా సరే ఒకళ్ళ చేతి ముద్ర మరొక వాళ్ళ చేతి ముద్ర ఒకేలా కలవవు అనమాట. అసలు కలవవు. అంత రూపకల్పన చేసేది అల్లా సుబ్హానహు అనమాట. అంతటి మహనీయుడు, గణనీయుడు అల్లా సుబ్హానహు తఆలా. అది ఎవరికి సాధ్యం? అల్లాకు మాత్రం సాధ్యం అది అంతాను. అర్థమవుతుందా? ఒకరి మధ్య ఒకరి పోలిక ఉండదు, ఒకరి మధ్య ఒకరికి చేతిరాతులు కలిసే ఉండవు, ఒకరికొకరు సంబంధం లేకుండా పుట్టిస్తాడు అల్లా సుబ్హానహు తఆలా. ఎంతమంది ఆఖరి వరకు కూడా ఆఖరి కూడా ఆ టాలెంట్ అంత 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 నైపుణ్యం ఎవరికి ఉంది? అల్లా సుబ్హానహు తఆలాకు మాత్రమే ఉంది. అర్థమవుతుందా? ఆ తేడాతో సృష్టించడం కేవలం అల్లాహ్ అలియాస్ అల్ ముసవ్విర్కే సాధ్యమవుతుందన్నమాట. అర్థమవుతుందా? ఇది అనితర సాధ్యమైన పని, అల్లాహ్ తప్ప ఇంకెవరికి సాధ్యం కాదనమాట. ఎన్ని ఆకృతులు ఎన్ని అచ్చులు ఉన్నాయో ఆ కృతికర్త దగ్గర. అర్థమవుతుందా? సంపూర్ణంగా ఒకే పోలికలు ఉన్న ఇద్దరు మనుషులు లేరు. ఒకే చెట్టుకు కాసిన రెండు పుష్పాల మధ్య కూడా తేడా ఉంటుందన్నమాట. వాసనలోనైనా, వన్నెలోనైనా, భూమిలో నిక్షిప్తమైన బొగ్గురాలలో, అమూల్యమైన రత్నాలలో కూడా ఒకదానికి మరొకదానికి మధ్య తేడా ఉంటుంది. ప్రపంచంలో అనేక రకాల నేలలు ఉన్నాయి. ఒక్కో నేల ఒక్కొక్క పంటకు ప్రసిద్ధి అనమాట. అరణ్యాల్లో అనేక వృక్షజాతులు ఉన్నాయి. దీని ఉపయోగం దానికి ప్రత్యేకత అనమాట. కొన్ని కొన్ని ఇంటి వాసాలకు, కొన్ని కొన్ని ఆ ఔషధాలకు, ఇలా దేనికో దానికి ఉపయోగ ఉపయోగపడుతూ ఉంటాయి అన్నమాట. ఆకాశంలో ఆశతో ఎగిరే పక్షుల్ని గమనించండి. ఎన్ని రకాలు, ఎన్ని తేడాలు, ఆకారంలో, అందంలో, చందంలో, పైన గతిలో, శయన రీతిలో, దేని ప్రత్యేకత దాందే. జీవ నిర్జీవాల్లో ఇన్ని రకాలు ఆకారాలు సృష్టించడం ఒక అల్లాహ్ అలియాస్ ముసవిర్కి సాధ్యం అనమాట. వీటిని గమనించిన మానవ మనస్సు విస్మయానికి లోనవ్వక తప్పదు. శూన్యంలో నుంచి జీవ నిర్జీవాలను సృజించి ఊపిరి ఊది జీవక్రమాన్ని కాలాన్ని నిర్ణయించి ఆ అల్లాహ్ అందరికీ ఆధారం చేస్తున్నారు అనమాట. వాస్తవానికి మానవులు ఈ సృష్టిని సంపూర్ణంగా ఉపయోగించుకోలేరు. అంతులేని భూమి పొరల్లో, అడవుల్లో ఏయో అమూల్య సంపదలు దాగి ఉన్నాయో, ఆ ఏ అగాధమో జలనిదో, ఏ ఏ నిధి నిక్షేపం నిక్షిప్తమై ఉన్నాయో మనిషికి తెలియదు. ఎంతో తెలుసుకున్నానని అనుభవించాలని మనిషి తలపోస్తున్నాడు, కానీ అంత సీన్ లేదు అక్కడ. అర్థమవుతుందా? ఈ ప్రపంచంలో కోటాను కోట్ల స్త్రీ పురుషులు ఉన్నారు. పరస్పరం పోలికలు ఉన్న ప్రతి వారి మధ్య ఎంతో కొంత తేడా ఉంటుంది. ఆలోచించే వారికి ఇందులో అల్లాహ్ అలియాస్ అల్ ముసవ్విర్ అద్భుత సృష్టి కనిపిస్తుంది అనమాట. ఇక్కడ ఒక షార్ట్ కట్లో ఒక మాట చెప్పాలంటే అల్ ముసవ్విర్ అంటే అల్లాహ్ సుబ్హానహు తఆలా ఈ యొక్క సృష్టిని ఒక శూన్యం నుంచి తీశారు. తీసిన తర్వాత రకరకాల జీవచరాలతోటి, నిర్జీవులతోటి, జీవులతోటి ఈ యొక్క కాలాన్ని మరియు ప్రాణాలు, అనేక రకాల ప్రాణాలను సృజించాడు. అలా ఆయన సృజించడమే కాకుండా కాల పరిధిని కూడా నిర్ణయించాడు అనమాట. ఈ విధంగా షార్ట్ కట్లో ఒక రెండు మూడేసి మీనింగ్స్ అనేది వస్తూ ఉంటాయి అల్ ముసవ్విర్లో. అల్ ఖాలిక్ కూడా ఇవన్నీ చాలా దగ్గరగా ఉంటాయి అన్నమాట. అర్థమవుతుందా? సృష్టికర్త, రూపకర్త ఇవన్నీ కూడా ఈ అల్ ముసవ్విర్లు కూడా మరియు వస్తూనే ఉంటాయి. అల్హమ్దులిల్లా, ఏది ఏమైనా అల్లాహ్ సుబ్హానహు తఆలా యొక్క మహత్యం అండ్ నైపుణ్యం మనము అసలు ఊహాగానం కూడా మనం చేయ చేయలేము. నాకు ఇప్పుడు కూడా చాలా ఆశ్చర్యకరంగా ఉంటుంది. ఎంతో మంది మానవులు పుడుతున్నారు, చనిపోతున్నారు, కానీ ఒకరికొకరి మధ్య పోలికలు ఉండవు. ఎవరి అలవాట్లు వాళ్ళయే, ఎవరి అభిరుచులు వాళ్ళవే.